హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to party wear collections అండి. సో ముందుగా మీరు చూస్తుంది ఫ్రెష్ కలెక్షన్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా విత్ గోల్డ్ జరీ అండి. ఇది సిల్వర్ జరీ లాగా కనిపిస్తుంది కానీ ఇది సిల్వర్, పూర్తిగా సిల్వర్ కాదు, పూర్తిగా గోల్డ్ కాదు. యాంటిక్ జరీ వీవింగ్తో బుటీస్ వస్తుంది. శారీ అంతా కూడా సీక్వెన్స్ అండి. ఇది ఫ్రెష్లో వచ్చింది మనకి. Pure original handloom dola with very light weight, very light weight piece. 2500 పడుతుందండి. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుంది. వేసుకోరా, చాలా లైట్ వెయిట్ వస్తుంది. Handloom fresh product. So ఫ్రెష్లో మీకు అది మనకి ఏంటంటే ఫినిషింగ్లో కానివ్వండి, బాగా డిఫరెన్స్ వస్తుంది ఫ్రెష్కి మిక్స్కి. సో అలాగా లైట్ వెయిట్గా వచ్చింది సారీ. మంచి క్లాసీ డిజైనర్ పీస్, మంచి క్లాసీ డిజైనర్ పీస్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాం. మనకి 3,500 దాకా ఉన్నాయి బయట మార్కెట్లో. ఇవన్నీ catalogue designer pieces, very light weight, that too మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి pastel shade, silver gold Meena weaving లాగా డిఫరెంట్గా వచ్చింది శారీ అయితే మాత్రం. 2500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ 6,000లో, 5,000లో కూడా ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ శారీ వచ్చేసరికి క్రష్లో మనకి ఇలాగా కట్ వర్క్ శారీ వచ్చిందండి. క్రష్లో cut work sari, beautiful cut work style, gold crush material వస్తుందండి. బోర్డర్ అంతా కూడా ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. 1499 అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ వర్క్తోనే వచ్చింది. పేస్టల్ గ్రీన్ కలరు శారీ అంతా కూడా స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. 1499లో శారీ అయితే అవైలబిలిటీలో వచ్చింది. వాంటింగ్ ఉన్న వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. Next mulberry jute silk saris. Sari మొత్తం తిప్పేసేయరు, బ్లౌజ్ చూపిద్దాము. సో వండర్ఫుల్ అండి, flexible, falling and that మనకి సిల్క్ కాకుండా ఫ్యాన్సీ టైప్ బ్లౌజ్. ఇది ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ క్వాలిటీ అనమాట. Light weight, rough and tough, washing machine వేసినా కూడా ఏం కాదు. Pure mulberry jute, pure mulberry jute silk saris. Silk అంటే సిల్క్ కాదు ఇది, మెటీరియల్ అయితే ఫ్యాన్సీ మెటీరియల్ అయితే వస్తుందండి. వేసుకోరా, ఎంత బాగుందో, గార్జియస్ పీస్ అండి. 1200, 1200 ఫ్రీ షిప్పింగ్లో శారీ అయితే అవైలబిలిటీలో. మంచి ఫార్మల్ లుక్, ఫార్మల్ లుక్ వస్తుంది. మంచి పేస్టల్ స్కిన్ టోన్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ మనకి ఇది వచ్చేటప్పటికి ఫ్యాన్సీ క్యాటలాగ్ ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటుంది. 650 free shipping. And blouse ఈ విధంగా బోర్డర్ కలర్ కాంబినేషన్తో ప్రింటెడ్ వస్తుంది. శారీ బేస్ అంతా లెనిన్ మాదిరిగా, శారీ బేస్ అంతా ప్యూర్ లెనిన్ మాదిరి వస్తుందండి. 699 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ చందేరి మెటీరియల్ వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా same plain blouse, chocolate colour sari, 650 free shipping, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి జూట్ వస్తుందండి. శారీ అంతా కూడా outline foil print, digital print concept. Blouse కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. Wonderful piece. Sari price beautiful beautiful. Sari అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. 850 అండి, 850 రూపాయలు, free shipping. And next pure organza with embroidery work, 999 పడుతుందండి. ప్యూర్ ఆర్గంజా అండ్ స్వరోస్కి స్టోన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం బంచెస్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి బార్డర్లో ఈ వర్క్ అయితే ఆల్ ఓవర్ మొత్తం సేమ్ రన్నింగ్ లాగా ఇలాగైతే వచ్చేస్తుందండి. 999కి ఇచ్చేస్తున్నాను. మంచి green colour combination work sari. Next ఇది కూడా 999లోనే వస్తుందండి. మెటీరియల్ వచ్చేప్పటికి నెట్టెడ్ క్లాత్, ఇది నెట్టెడ్ క్లాత్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేప్పటికి వర్క్ ఇలా బోత్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. అండ్ నెక్ కూడా వర్క్ వచ్చింది చూడండి. రా సిల్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అంతా సాఫ్ట్ నెట్టెడ్ వస్తుందండి. సాఫ్ట్ నెట్ పైన మొత్తం ఎంబ్రాయిడరీ. 999కి ఇచ్చేస్తున్నానండి. ఫ్రీ షిప్పింగ్లో 999కి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ సిల్క్ శారీ అండి. ఇది కూడా అంతే, మనం 650 అలా అమ్మింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. జస్ట్ 500, 500 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తుంది. నెక్స్ట్ మీనాలో మజ్లిన్ కాటన్ అండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మిస్ప్రింట్స్లో మనకి స్టాకు. మీనాలో మజ్లిన్ కాటన్ శారీ అండి. 599, 599 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. దీంట్లో ఇక్కడ మిస్ప్రింట్ అయితే కనిపిస్తుంది. 599 ఇది కూడా. సో రెండిట్లో ఏది కావాలంటే అది చూడండి. ఓన్లీ 599కి ఫుల్ శారీ. మనం కట్ శారీస్ 550 అమ్మాము ఇవి. నెక్స్ట్ ఇది కూడా మనకు ఒకలాంటి ఫ్యాన్సీ బెనారసీ ఐటము. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. శారీ మొత్తం ఈ విధంగా border style, very light weight material అండి. 799 పడుతుంది, 799, free shipping. Zari light weight వస్తుంది, బాగుంటుంది పెట్టుబడులకైనా. నెక్స్ట్ కలంకారీలో శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ, మ్యాటీ ఎంబ్రాయిడరీ వర్క్. 899 sari price, 999 actual price. Blouse ఇట్లా స్మాల్ ప్రింటెడ్ వస్తుందండి. 999 శారీ యాక్చువల్గా 999 పడుతుంది. అయితే ఇవాళ నేను 850కే ఇస్తున్నాను ఫ్రీ షిప్పింగ్లో. షిప్పింగ్ కూడా 100 రూపీస్ తీసేసి మీరు ప్రైస్ అనేది కంపేర్ చేసుకోండి. కతాన్ బెనారస్ శారీ అండి. ఇది కూడా మంచి purple colour, pink, magenta pink colour. So plain blouse, హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చేస్తుందండి. 799, 799 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా సిల్క్ శారీ, ఫ్యాన్సీ వెరైటీ శారీ. మొత్తం ఇలాగ సెల్ఫ్ జకాట్ వీవింగ్ అయితే వస్తుందండి. శారీ మధ్యలో సెల్ఫ్ వీవింగ్ ఉంది చూడండి. సో ఇదైతే ప్రింటెడ్ జరీ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ కూడా ప్రింటెడ్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. And sari price 699 only, 699 free shipping అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి బోర్డర్ అంతా కూడా ఈ విధంగా కలంకారీ టైపు మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది. పళ్ళు పాటు అండ్ ఇది వచ్చేప్పటికి ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. ఇది కూడా 1000 రూపాయల చీర, 850 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. టస్సర్ వస్తుంది మెటీరియల్. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్ జూట్లో షైనింగ్ కూడా వచ్చింది, టిష్యూ లాగా షైనింగ్, డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది ప్లెయిన్లో మనకి ప్రింటెడ్ వన్. శారీ మొత్తం ప్రింట్ అండి. చాలా అంటే చాలా బాగొచ్చింది. బ్యూటిఫుల్ పీస్. 899 పడుతుందండి, 899లో wonderful piece. Next 650 free shipping. ఇది కూడా గ్రీన్, 650 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్లో ఇలాగా బోర్డర్లో ప్రింట్ వస్తుంది బ్లౌజ్లో. నెక్స్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్ మీనాకారి డోలాలండి. అసలు క్లాత్ ఎంత బాగుందండి. మనకి ఇమిటేషన్లో వస్తున్నాయి, మన దగ్గరే ఇమిటేషన్లు కూడా ఉన్నాయండి. బట్ ఇది వచ్చేటప్పటికి ప్యూర్ అండి, ప్యూర్ జరీలు, ప్యూర్ ఐటమ్. 1800 పడుతుందండి ఫ్రీ షిప్పింగ్లో. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బోర్డరు, కలర్ డైయింగ్లో కానీ మీకు ఎక్కడ రిమార్క్ ఉండదు. నీట్గా ఫ్రెష్ పీస్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇదే సేమ్ ఫ్రెష్ పీస్ మీకు 3500 అవైలబుల్ దొరుకుతుంది బయట. వేసుకోరా. మన దగ్గర కూడా ఫ్రెష్ మిక్స్లు ఫ్రెష్లో తెప్పిస్తున్నాము కొన్ని కొన్ని చీరలు. సో అక్కడ మీరు గ్రేడియేషన్ చేసుకోవచ్చండి. ఎక్సలెంట్ పీస్ అండి, 1800. వండర్ఫుల్ మీనాకారి. మీరు శారీ తీసుకున్న తర్వాత కూడా ఇది ఫ్రెష్ కాదు, ఇది మిక్స్ కాదు, ఫ్రెష్ లాగా ఉంది అంటారు. గ్రేడియేషన్ క్లాత్ అయితే అంత బాగొచ్చింది. మంచి గ్రీన్, ఆకుపచ్చ, సూపర్గా ఉంది. 1800, ఒక్కటే పీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మెటీరియల్లో తేడా వస్తుంది మీకు. 1400, 1500 డోలాలు మన దగ్గర కూడా ఉన్నాయి. బట్ వీవింగ్ కానీ, జరీ కానీ, క్లాత్ ఫినిషింగ్ కానీ అద్భుతంగా ఉంది. 1800లో సూపర్ పీస్. నెక్స్ట్ కతాన్ బెనారస్లో imitation, I mean pure quality, imitation కాదు. సో బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఆఫర్లో ఇస్తున్నాం మనం. అమ్మి అమ్మి ఇంకా ఒకటి రెండు ఆఫర్లో 999కే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ ఇది కూడా డోలా వస్తుంది. Wonderful fabric and multi colour zari weavings వస్తాయి దీంట్లో. లైట్ వెయిట్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగా గోల్డ్ అండ్ నీమ్ జరీ స్టైల్ వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ ఉంది, నీమ్ జరీ ఉంది, గోల్డ్ జరీ మొత్తం ఉన్నాయి దీంట్లో. సో చూసుకోండి, బ్యూటిఫుల్ పీసు, 1599. తర్వాత ట్యాబీ బ్లౌజ్ ఉందా? ట్యాబీ సిల్క్ శారీ అండి. దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదు. 500కి ఇచ్చేస్తున్నా ఫ్రీ షిప్పింగ్లో. ఇది కూడా ఒక లాంటి ఫ్యాన్సీ వెరైటీ, సిల్క్ లాగా వస్తుంది క్లాత్. బట్ సిల్క్ చీర కాదు, కొంచెం ఫ్యాన్సీ లైట్ వెయిట్గా ఫ్రెష్ పీస్, 699. బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్లాక్ విత్ మస్టర్డ్ కలరు, 699, ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. అండ్ లాస్ట్ ఆర్గంజా శారీ, 799. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయండి మన షాప్కి. సింగిల్ శారీ ఉంది, హోల్సేల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము, హోల్సేల్ సపోర్ట్ చేస్తాము. తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.